సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ్ మహారాజ్ కీ. గురుదేవ దత్తకు. ఆత్మీయులైన గురుబంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మహర్షి గారి అనుభూతి పంతొమ్మిది వందల అరవై మూడులో వారు పొందిన తర్వాత ఇప్పటికీ చాలా సంవత్సరాలు గడిచినాయి. అట్లాగే ఈ సమ్మేళన కార్యక్రమాలు మొదలుపెట్టి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా ఒకసారి మాస్టర్ గారు మనకు అందించినటువంటి సాధనా విధానం, వారు పొందినటువంటి అనుభూతి, వీటి గురించి ఒకసారి స్మరించుకోవటం మనందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సృష్టిలో ఉన్నటువంటి మనిషికి ఉండేటువంటి కోరికల్లో జీవించటం ఒకటి. ఆ జీవించటం ఉండేటువంటి దాంట్లో భాగంగానే చుట్టూ ఉండేటువంటి పశుపక్షాదులు జీవిస్తాయి, మానవులు మనము జీవిస్తాం, పశువులు జీవిస్తాయి. వీటికి మనకి ఉండేటువంటి వ్యత్యాసం ఏంటంటే, భగవంతుడు మనకి ఇచ్చినటువంటి బుద్ధిశక్తిని ఉపయోగించుకొని వాటన్నింటికంటే కూడా భిన్నంగా ఉత్తమంగా జీవించాలనేటువంటి ప్రయత్నం మనలో ఎక్కువగా జరుగుతుంది. ఇట్లా జరగటానికి మనం చేసేటువంటి ప్రయత్నమే మన జీవిత విధానం అంతా కూడా. కాబట్టి తృప్తి శాంతిగా జీవించటం అనేది అత్యంత ప్రధానమైనటువంటిది. మనం చేసేటువంటి ప్రతి పని వెనకాల కూడా మనం తెలిసినా తెలియకపోయినా ఇలా తృప్తిగా శాంతిగా జీవించగలుగుతున్నామా లేదా అనేటువంటి ఆలోచనతోటే మనం ఏ కార్యక్రమాన్నైనా చేస్తూ ఉంటాం, ఏ పనైనా చేస్తూ ఉంటాం. అయితే అట్లాంటి పనులన్నింటి ద్వారా మనకు నిజమైనటువంటి తృప్తి శాంతులు కలుగుతున్నాయా లేదా అనేది మనం కనుక ప్రశ్నించుకుంటే అవి మనకెవ్వరికీ లభించలేదన్నటువంటి విషయం మనందరికీ తెలుస్తుంది. కారణం ఏంటంటే, ఆకలి తీరిపోయిన తర్వాత ఇంకా అన్నం ఎట్లయితే తినలేమో అట్లాగే నిజమైనటువంటి తృప్తి శాంతులు కలిగినటువంటి తర్వాత మళ్ళీ తిరిగి లౌకికమైనటువంటి ప్రయోజనాలు, ప్రయత్నాలు వీటి మీద మన మనసు పోదు. కాబట్టి అట్లా తృప్తి శాంతి ఆనందాల్ని మనలో కలిగించటానికి మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతి మనల్ని అనేక విధాలుగా ప్రేరేపిస్తుంది. కాబట్టి ఈ ప్రకృతి ఏం చేస్తుంది? చుట్టూ ఉండేటువంటి ప్రకృతి మనలో అనేకమైనటువంటి ప్రశ్నల్ని పుట్టిస్తుంది, జిజ్ఞాసను కలిగిస్తుంది. అట్లా జిజ్ఞాస కలిగినటువంటి కొందరు వ్యక్తులు ఆ ప్రకృతిని పరిశోధన చేయడం ద్వారా అనేకమైనటువంటి కొత్త విషయాల్ని కనుక్కుంటూ ఉంటారు. వాళ్ళని మనం శాస్త్రవేత్తలు అంటున్నాం.
అట్లాగే మరింత దూరం పరిశోధన చేసి ఈ సృష్టి యొక్క నిజతత్వం ఏమిటి, తన యొక్క నిజతత్వం ఏమిటి అని పరిశోధన ఇంకా ముందుకు తీసుకెళ్ళి గొప్ప గొప్ప జ్ఞానులుగా మారుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మహాత్ములు, సద్గురువులు అంటున్నాం. కాబట్టి వీళ్ళిద్దరికీ కూడా వేదిక మన చుట్టూ ఉండేటువంటి ఈ ప్రకృతి. కాబట్టి వాళ్ళ యొక్క అన్వేషణ కారణంగా అనేకమైనటువంటి విజ్ఞానదాయకమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చినాయి. అదే అన్వేషణ, సత్యాన్వేషణ కారణంగా ఆత్మానుభూతి కలిగి మహాత్ముల్ని, జ్ఞానుల్ని మనకు అందించినాయి. అటువంటి జ్ఞానులు, మహనీయులు మనకు అందించినటువంటి విజ్ఞానమే ఈరోజు మనందరం అనుభవిస్తూ ఉండేటువంటి ఈ వసతులు, సౌకర్యాలు ఇవన్నీ కూడా. కాబట్టి మనసు మనకు ఉంది, అందరికీ ఉంటుంది. కానీ ఆ మనసుని అన్వేషణాపూర్వకంగా ఎవరైతే తీర్చిదిద్దుకోగలుగుతారో వాళ్ళు వాళ్ళని ఈ సృష్టి ఎప్పుడూ కూడా నిరంతరం తన వైపు ప్రేరేపణ చేస్తూ అనేకమైనటువంటి కొత్త విషయాల్ని తెలుసుకునేలాగా ప్రేరేపింపజేస్తుంది. అలాంటి ప్రేరణ మహనీయులని, మహాత్ముల్ని మనకి అందిస్తుంది, తన యొక్క నిజతత్వాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకని ఈ చుట్టూ ఉండేటువంటి ప్రకృతి నిజమైనటువంటి గురుస్వరూపము అన్నారు. కాబట్టి ఆ ప్రకృతిని పరిశోధన చేసినటువంటి వాళ్ళందరూ ఎట్లా పరిశోధన చేశారు అనేటువంటి విషయాల్ని మాస్టర్ గారు వివరిస్తూ వచ్చారు. ఎట్లాగా సృష్టి అంతా కూడా అనేకమైనటువంటి రూపాలతో ఉంది, రకరకాల రూపాల్లో కనిపిస్తూ ఉంది మనకి, రకరకాల ఆకారాల్లోనూ రూపాల్లోనూ. కాబట్టి ఆ రూపాలకి ఆధారం ఏమిటి అని విజ్ఞాన శాస్త్రవేత్తలు ప్రయత్నం చేసినప్పుడు ఈ సృష్టిలో ఉండేటువంటి రూపాలన్నీ కూడా కొన్ని రకాల మూలకాలతో చేయబడినాయి అని తెలిసింది సైన్స్ ప్రకారం. సో ఈ మూలకాలు ఏమిటి అని మళ్ళీ పరిశోధన చేస్తే వాటిట్లో అణువులు, పరమాణువులు ఉన్నాయి అని తెలిసింది. మళ్ళీ పరిశోధన చేశారు, ఈ అణువులు పరమాణువులు ఏంటి అని. అట్లా పరిశోధన చేసినప్పుడు దాంట్లో ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అనేటువంటి అతి సూక్ష్మ కణాలు కొన్ని ఉన్నాయని పరిశోధన చేశారు. వాటిని ఇంకా పరిశోధన చేసిన తర్వాత ఈ మూడు రూపాల్లో ప్రకటమవుతున్నది ఒకటే శక్తి అనేటువంటి పరిశోధన చేశారు. కాబట్టి మోడర్న్ ఫిజిక్స్ ద్వారా పరిశోధనలన్నీ సాగి ఈ సృష్టి మొత్తానికి మూలమైనటువంటిది ఒకానొక శక్తి ఉంది. ఆ శక్తి ఈ ఎలక్ట్రాన్, ప్రోటాన్ రూపంలో ఉండి అనేకమైనటువంటి మూలకాల రూపంలో ప్రకటమై ఆ మూలకాలు రకరకాలుగా కలగటం వల్ల కలవటం వల్ల రకరకాల నిష్పత్తుల్లో కలవటం వల్ల ఈ అనంతమైనటువంటి సృష్టి ఏర్పడింది. ఈ అనంతమైనటువంటి సృష్టిలో భాగమైనటువంటి మీరు, నేను, ఈ కూర్చొని ఉన్నటువంటి ఈ కుర్చీలు, మైకులు అన్నీ కూడా అదే చేత అదే శక్తి చేత ఏర్పడి ఉన్నాయి అని తెలిసింది.
అయితే మాస్టర్ గారు ఈ విషయాన్ని వివరిస్తూ ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఈ శక్తి ఒక్కటే ఉంది అని అన్నారు, అదే ఇన్ని అయింది అని అన్నారు. అన్నప్పుడు ఆ శక్తికి ఒకానొక ధర్మం ఉండి ఉండాలి. అట్లా ఉన్నప్పుడు మాత్రమే అది ఇవన్నీ అవగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉంటుంది అని. ఏమిటా ధర్మము అని అంటే చైతన్యం అనేటువంటి ధర్మాన్ని కలిగి ఉంది అన్నారు. చైతన్యం అంటే ఏమిటి? ఆలోచన కలిగి ఉండటం, తనకి ఏది కావాలో అది నిర్ణయించుకొని ఆ రూపాన్ని పొందగలగటం. కుర్చీ ఉంది, కుర్చీ ఆ పని నేను ఇక్కడి నుంచి కదలాలి అని అంటే కదలలేదు. కానీ ఈ సృష్టికి మూలమైనటువంటి చైతన్య శక్తి ఏదైతే ఉందో అది తాను, అది తప్ప ఇంకొకటి ఏమీ లేదు. కాబట్టి నేను ఇన్ని మూలకాల రూపంలోనూ ధరించాలి అని అనుకొని ఆ మూలకాలన్నింటి రూపంలో ఉండేటువంటి అనంతమైనటువంటి సృష్టి రూపాల్ని తీసుకుంది. సైన్స్ ఏం చెప్తుంది? మంచినీళ్ళు అనేటువంటి ఈ పదార్థాన్ని రెండు రకాల వాయువుల యొక్క సమ్మేళనంగా చెప్తుంది. అంటే హైడ్రోజను, ఆక్సిజన్ అనేటువంటి రెండు వాయువులు కలిసి ఈ నీరు ఏర్పడినాయని చెప్తుంది. అట్లా నీరు ఏర్పడేటువంటి ధర్మం ఆ చైతన్య శక్తికి ఉంది కాబట్టి అది ముందు హైడ్రోజన్, ఆక్సిజన్ అయింది. కాబట్టి మళ్ళీ తిరిగి ఆ రెండు కలిసి నీరు అనేటువంటిది అవ్వాలని సంకల్పించి ఈ సృష్టిలో నీరు అనేటువంటి పదార్థంగా రూపొందింది అని చెప్తుంది. కాబట్టి సృష్టికి మూలమైనటువంటి చైతన్య శక్తికి ఇలా తాను అనేక రూపాలు ధరించాలి అనేటువంటి ధర్మం మౌలికమైనది. అట్లా ఆ చైతన్య శక్తి సంకల్పంలో ఉన్న వాళ్ళందరినీ తన స్వరూపంగానే, తన శరీరంలో ఉండేటువంటి భాగాలుగానే దర్శించటం ఒక జ్ఞానికి మాత్రమే సాధ్యమైంది. అందుకని షిరిడీలో సాయినాథుడు ఒక ఆంబోతుని తీసుకొని వెళ్ళి బందెల దొడ్లో బంధిస్తే, ఒరే నన్ను అక్కడ కట్టేశాడు రా అన్నాడే కానీ ఒరే ఆంబోతుని అక్కడ కట్టేశాడు వెళ్ళి విడిపించుకోని అనలా. అంటే ఆయన దృష్టిలో ఆంబోతును ఆయన వేరు కాదు. అట్లాగే కుక్కను కొడితే నన్ను కొట్టావు అన్నాడే కానీ కుక్కను కొట్టావు అనేటువంటి మాట ఆయన వాడలేదు. రమణ మహర్షి కూడా చెట్టుకి రాళ్లతో కొడితే ఈయన కళ్ళ వెంబడి నీళ్ళు వచ్చినాయి, మీకు కాయలు ఇచ్చినందుకు దానికి అంత శిక్ష విధిస్తారా మీరు అని. అట్లాగా జ్ఞానుల యొక్క స్థితి తను తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కటే అయినటువంటి చైతన్య స్వరూపమే అనేటువంటి భావంతో నింపటం, నిండి ఉండటం మనం వాళ్ళలో గమనిస్తాం. దానికి సాధనంగా మేమేం చేసుకోవాలి మాస్టర్ గారు అని అడిగినప్పుడు మాస్టర్ గారు చెప్పారు, ఎట్లాగ సాధన చేస్తే అట్లాంటి అనుభూతికి దగ్గరగా వెళ్తాం. ఇది మనసు పనిచేస్తూ ఉన్నంతసేపు జరిగేటువంటిది కాదు. మనసు లయించినప్పుడు మాత్రమే అట్లాంటి అనుభూతి కలుగుతుంది. కాబట్టి మనసుని క్రమంగా ఈ రాగద్వేషాల నుంచి తప్పించటం నేర్చుకొని తీరాలి అని.
రాగద్వేషాల కారణంగానే వీడు వేరు వాడు వేరు అనేటువంటి ఆలోచన వస్తుంది. అట్లా వేరు భావాన్ని గుర్తించినప్పుడు వాళ్ళు మంచివాళ్ళు వీళ్ళు చెడ్డవాళ్ళు అనేటువంటి ఆలోచన వస్తుంది. కాబట్టి ఆ మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనేటువంటి ఆలోచనలు, వాటికి సంబంధించినటువంటి భావాలు, ఇవన్నీ మనసుని అట్లా పట్టి జన్మ జన్మలో నిలపటానికి కారణమవుతుంది. కానీ దీనికి విరుద్ధంగా ప్రయాణం చేయాలి అని అంటే ఇందాక బంగారము ముక్కుపుడక ఉదాహరణలో చెప్పుకున్నట్టు సృష్టిలో ఉండేటువంటి వాళ్ళందరితో కూడా ఒకటే చైతన్యం యొక్క స్వరూపాలే నాలోనూ బయట ఉన్నారు అనేటువంటి భావానికి దగ్గరగా ఉండేలాగా నువ్వు అభ్యాసం చేయాల్సి ఉంటుంది. వాళ్ళతో వ్యవహరించేటప్పుడు ఆ రూపంలో ఉండేటువంటి సాయినాథుడితో వ్యవహరిస్తున్నాను అనేటువంటి భావన త్రికరణ శుద్ధికి కారణమవుతుంది, చిత్తశుద్ధికి కారణమవుతుంది. ఎవరికైతే అట్లాంటి చిత్తశుద్ధి ఉంటుందో వాళ్ళకి గాఢ నిద్రలో ఉండేటువంటి శాంతి ఆనందాలు మెలకువలో కూడా అనుభవంలోకి రావడం మొదలవుతాయి. ఇట్లా కాకుండా ఇంకొక రెండు కోట్ల జన్మలు ఎత్తినా కానీ జరిగేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఏంటిట, మనందరికీ చిత్తం మలినమైపోయి ఉంది. దేంతో మలినమైపోయి ఉంది? రాగము, ద్వేషము, అసూయ, క్రోధము, ఇట్లాంటి మలినాలన్నింటినీ నీ చిత్తంలో నింపుకొని ఆ చిత్తంతో గాఢమైనటువంటి శాంతిని మెలకువలో అనుభవించటం నీకు అభ్యాసంలోకి రావట్లేదు. దాన్ని అభ్యసించాలి అని అంటే ఇట్లా సృష్టి అంతటా కూడా ఒకటే చైతన్యమైనటువంటి శక్తి ధరించి ఉంది అనేటువంటి భావాన్ని నీలోనూ నీ చుట్టుపక్కల వాళ్ళందరిలోనూ క్రమంగా నిలుపుకుంటూ అట్లాంటి ప్రయత్నం చేయాలి. ఒక పెద్ద ప్లేట్లో నీళ్లు పోసాం, దాంట్లో ఐస్ ముక్కలు వేసాం. ఆ ఐస్ ముక్కల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి ఒక ఆరో ఏడో. ఆ ఐసు ముక్కలన్నీ కూడా ఆ నీటి కంటే భిన్నం కావు. ఆ నీళ్లే ఇప్పుడున్నటువంటి ఐసు ముక్కల రూపంలో కూడా ఉంటున్నాయి. ఈ ఐసు ముక్కలకు ఆధారం ఆ నీళ్లే కాబట్టి అట్లాగే ఆ నీళ్లల్లో ఉండేటువంటిది కూడా ఈ ఐసు యొక్క గుణము. కాబట్టి సృష్టిలో మనం చూస్తూ ఉండేటువంటి రూపాలన్నీ కూడా ఆ చైతన్యం యొక్క రూపాలే అని గుర్తుపెట్టుకుంటానికి మహర్షులు కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్పారు. కాబట్టి నీరే ఐసు ముక్కగా ఎట్లయితే ఉందో కంటికి కనబడనటువంటి చైతన్య శక్తి వివిధ రూపాల్లో మన కళ్ళ ముందు అట్లా వ్యక్తమవుతుంది. మాస్టర్ గారు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పారు. జీవులన్నింటి రూపంలోనూ సముద్రం అంతా చైతన్య శక్తి అని అనుకుంటే అలలన్నింటి రూపంలోనూ ఉండేటువంటివి జీవులన్నీ కూడా. ఈ అల నేను వేరు, పక్క అల వేరు, ఈ అల వేరు, ఆ అల వేరు అని అనుకోవటం మొదలు పెట్టడం వల్ల మలినమైనటువంటి చిత్తం ఏర్పడటం వల్ల జ్ఞానం కలగట్లేదు. తిరిగి ఈ అల గుర్తించాలి. ఏమని గుర్తించాలి? సముద్రం రూపంలో ఉండేటువంటిది నాలో ఉన్నది కూడా నీరు అనేటువంటి భావాన్ని గుర్తింపుకి తీసుకొని రావడమే సాధన. కాబట్టి మనం ఈ వేరు భావాన్ని ఎంతగా తగ్గించుకుంటాం అనేటువంటిదే మనలో అనుభూతి ప్రధానమైనటువంటి మాస్టర్ గారు చెప్పినటువంటి ఆ తృప్తి శాంతుల్ని పొందే మార్గం అని మనందరం గట్టిగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
కాబట్టి అనుభూతి ప్రధానంగా మనం కృషి చేయనంత కాలం మనలో ఆధ్యాత్మికత ఒక రకమైనటువంటి కాలక్షేపంగా మాత్రమే ఉంటుంది తప్ప అనుభూతి వైపుగా నిజమైనటువంటి శాశ్వతమైన తృప్తి శాంతుల వైపుగా మనల్ని నడిపించే ప్రశ్నే లేదు. అంటే అనుభూతి అంటే ఏమనుకున్నాం? గాఢ నిద్రలో ఎటువంటి తృప్తి శాంతి అయితే కలుగుతున్నాయో, శాంతిగా హాయిగా అందరిగా ఉంటుందో అది మెలకువలో మనం పొందటం, దాన్ని ఆధ్యాత్మికత, నిజమైన ఆధ్యాత్మికత అది నేర్పుతుంది. అదే అసలైనటువంటి ఆధ్యాత్మికత. దాన్ని మెలకువలో మేల్కొల్పుకోవటం ఎట్లాగో ఆ చేసేటువంటి ప్రక్రియనే సాధన అన్నారు. కాబట్టి సాధన చేయడం అనేటువంటి అంశంలో మన ప్రవర్తనకి సంబంధించి అవతల వాళ్ళతో వ్యవహరించడం ఒక రకంగా చెప్తూ వస్తే, ఇంకొక రకంగా చరిత్ర పారాయణని, సత్సంగాన్ని ఆ ప్రవర్తనని మలిచేలాగా వివరించుకుంటూ వచ్చారు. ఎట్లాగా ఏ మహాత్ముడినైనా సరే మనం దర్శించినప్పుడు, ఆ మహాత్ముల వైభవాన్ని చూసినప్పుడు మన మనస్సు ఒక రకమైనటువంటి ఆసక్తికి, జిజ్ఞాసకి, వాళ్ళ పట్ల భక్తిభావానికి గురవుతుంది. ఆ గురవుతున్నటువంటి ఆ భక్తిభావాన్ని నిలుపుకుంటానికి వాళ్ళ మనస్సు ఆ చరిత్ర పారాయణ మీద సరిగ్గా నిలపటం అనేటువంటిది మనం అభ్యాసం చేయాల్సి ఉంటుంది. ఎందుకని సార్ అంటే మనస్సు నిరంతరం భావాల యొక్క ప్రవాహం, మనలో ఉండేటువంటి ప్రాణశక్తి ఆలోచనల రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందుకని ఇలా ఖర్చు అయిపోతూ ఉన్నటువంటి మనసు చాలా దుర్బలమైనటువంటి స్థితిలో ఉంటుంది, అంటే బలహీనమైనటువంటి స్థితిలో ఉంటుంది. అది సరైనటువంటి బలాన్ని పుంజుకుంటే తప్ప, అంటే ఈ ఆలోచన స్రవంతిని ఆపగలిగితే తప్ప ఇంతకంటే పై స్థాయిలో ఉండేటువంటి చైతన్యాన్ని దర్శించేటువంటి సామర్థ్యం దానికి రాదు. ఎట్లాగా చిమ్మ చీకట్లో మనం ఎవరన్నా సరే ఒక రూమ్లోకి పంపించి అక్కడ ఉండేటువంటి వస్తువుల్ని చూడటం అనేటువంటిది మనకి అభ్యాసం చేయిస్తే మనం చేయలేము ఆ పని. అదే ఆ రూమ్లో ఒక మూల కూర్చున్నటువంటి పిల్లికి చక్కగా ఆ గదిలో ఉండేటువంటి వస్తువులన్నీ బాగా కనిపిస్తాయి. మళ్ళీ తిరిగి మనం లైట్ వేసుకుంటేనే మనకు కనిపించటం. అట్లాగా మన సామర్థ్యం ఇంతవరకే పరిమితం. దానికి భగవంతుడు ఇచ్చినటువంటి సామర్థ్యం చీకట్లా కూడా చూడగలిగేటువంటి సామర్థ్యం ఇచ్చాడు. అట్లాగా ఇప్పుడున్నటువంటి మానసిక స్థాయిలో మనం ఉన్నంతకాలం ఈ సృష్టి అంతా కూడా ఒక్కటే అయినటువంటి చైతన్యాన్ని అనుభవించే సామర్థ్యాన్ని పొందలేదు. మరి ఎట్లా పొందాలి సార్? దానికి నువ్వు మహాత్ముల చరిత్రల యొక్క పారాయణ చేయాల్సి ఉంటుంది. ఎట్లా పారాయణ చేసుకోవాలి? ఒక మహాత్ముని చూసినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క మహాత్యానికి ముగ్ధులవటం మనందరికీ తెలిసిన విషయమే. వెంకయ్య స్వామిని చూసిన వాళ్ళు ఉన్నారు, మాస్టర్ గారిని చూసినటువంటి అనేక మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళ యొక్క సాన్నిధ్యంలో మెలకువలో కూడా తృప్తి శాంతుల్ని అనుభవించినటువంటి వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. కామన్గా మాస్టర్ గారు ఎట్లాంటి అనుభవం ఇచ్చారండి అనేటువంటిది వేరువేరు వాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుభవాలు చెప్తే చెప్పొచ్చు, కానీ కామన్గా అందరూ చెప్తూ ఉండేటువంటి ఒకానొక అనుభవం ఏంటంటే మాస్టర్ గారి సాన్నిధ్యంలో ఎలనేనటువంటి శాంతి ఆనందాలు ఉండేవి అనేటువంటి మాట మాత్రం అందరూ నిస్సంశయంగా చెప్తుంటారు. అంటే మెలకువలో ఉన్నప్పుడు కూడా శాంతిగా ఉండటం మహాత్ముల సాన్నిధ్యం యొక్క ప్రభావం అన్నమాట.
ఆ కాసేపు మన మన చిత్తంలో ఉండేటువంటి మలినాన్ని కూడా తొలగించి శాంతిని ఇవ్వగలిగినటువంటి స్థానం ఆ మహాత్ముల యొక్క సన్నిధి. దాన్ని పొంది మెలకులో కూడా ఎట్లా పొందాలి అనేటువంటిది అభ్యాసం చేసి నిలబెట్టుకోవాలి. దీనికి మార్గం చెప్పారు. నిరంతరం ఆలోచనల ప్రవాహానికి అడ్డుకట్టగా చక్కగా ఈ మహాత్ముల చరిత్ర పారాయణ కనుక నువ్వు చేస్తూ వస్తే మనస్సు వేరు వేరు భావాలకి లోను కాకుండా ఒకటే అయినటువంటి పరమాత్మ వైపుగా, అంటే తన యొక్క స్వరూపం తనలో ఉండేటువంటి, అందరిలో ఉండేటువంటి చైతన్య శక్తి తనలో కూడా నేను అనేటువంటి రూపంలో ఉందని చెప్పి అనుకున్నాం కదా, అట్లా మనలో ఉండేటువంటి భగవంతుడి వైపు లేదా సాయి వైపు ప్రయాణం చేసేటువంటి అవకాశం, ఆయన యొక్క రూపాన్ని అనుభవించేటువంటి సామర్థ్యం, ఆయన యొక్క సాన్నిధ్యాన్ని అనుభవించేటువంటి సామర్థ్యాన్ని పొందుతుంది. అందుకని దానికి మహాత్ముల చరిత్ర పారాయణని మీరు వినియోగించుకోవాలి. మనకేమనిపిస్తుంది, పై పేజీ దగ్గర నుంచి పేజీ చివరి వరకు నాకు కంఠస్థం అయిపోయింది, ఇప్పటికి ఎన్నోసార్లు చదివేశాను, మీరు కావాలంటే ఎక్కడ అడిగితే అక్కడ అడిగి నేను చెప్పేస్తాను. అంటే ఏమైందిట, పారాయణ విధానం అనేటువంటిది మనకి కొత్త రకంగా అర్థమైంది. మాస్టర్ గారు ఎట్లా చెప్పారో అట్లా కాకుండా దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలో అట్లా కాకుండా వేరే రకంగా అర్థమైంది. నాకు అంతా తెలుసు, ఆ పేజీ చూడంగానే నాకు అంతా తెలిసిపోతుంది. కాబట్టి ఈ ఈ తెలుసు అనేటువంటి భావనలోంచి చూడటం వల్ల ఆ అశాంతి అనేటువంటిది దూరం కావట్లేదు. దాన్ని శాంతి కోసం ఎట్లా ఉపయోగించుకోమన్నారు అనేటువంటిది మనం తెలుసుకుంటే ఈ చరిత్ర పారాయణ అనేటువంటిది అట్లా శాంతి కోసం ప్రయోగించుకోవాలి అనేటువంటిది స్పష్టం అవుతుంది. సో దాంట్లో ఆయన చెప్పినటువంటి అంశం ఏంటి, మనసు ఆంతర్యంలో ఉండేటువంటి శాంతి ఆనందాల్ని తెలుసుకోవడం కోసం ఈ ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఆ ప్రయత్నం చేయడంలో భాగంగానే మనం మహాత్ముల యొక్క చరిత్రని పదే పదే పారాయణ చేస్తూ ఉండటం. వీళ్ళందరూ రూపాలు వేర్వేరుగా ఉన్న వాళ్ళు ఆ దేహానికి పరిమితులుగా లేకపోవడం అనేటువంటిది మనం వాళ్ళ యొక్క చరిత్రలో మనం గమనించవచ్చు. అంటే వాళ్ళు ఆ దేహానికి మాత్రమే పరిమితమైనటువంటి వాళ్ళుగా లేరు. మాస్టర్ గారు లక్ష్మక్క ఎక్కడో ఢిల్లీ నుంచి ప్రయాణం చేస్తూ మాస్టర్ గారి దగ్గరికి వచ్చిందట. ఆ ఢిల్లీ నుంచి ప్రయాణం చేసేటప్పుడు రైల్లో ఒక బా ఒక ఫకీర్ కనిపించి అల్లా మాలిక్ అని చేయి చాపాట. చేయి చాపంగానే ఆవిడ దక్షిణ ఇచ్చింది. మళ్ళీ తిరిగి మాస్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు ఇంట్లోకి వస్తూ అట్లా సూట్ కేసు అట్లా పెడుతూనే మాస్టర్ గారు ఆ రైల్లో ఫకీర్ ఎట్లా అయితే అన్నారో అట్లాగే అల్లా మాలిక్ అన్నట్టు మాస్టర్ గారు కూడా. అంటే మాస్టర్ గారు కేవలం ఇక్కడ ఒంగోలులో ఒక ఇంట్లో మాత్రమే పరిమితమైనటువంటి దేహం మాత్రమే అని అనుకుంటే ఆయన్ని మనం సరిగా అర్థం చేసుకున్నట్లే లెక్క. అరవై మూడు తర్వాత నుంచి కూడా ఆయన దేహ పరిధిని విడిచి విశ్వమంతా వ్యాపించినటువంటి చైతన్యంగా ఉండటం అనేది మనం ఆయన జీవితంలో ఉండేటువంటి భక్తుల యొక్క అనుభవాల్లో, సాయి మాస్టర్ స్మృతుల్లో కానీ అట్లాగే మహాత్ముల ముద్దుబిడ్డల్లో కానీ వారిని ప్రత్యక్షంగా దర్శించినటువంటి వాళ్ళు చెప్పేటువంటి అనుభవాల్లో కానీ మనం చాలా చూస్తూ ఉంటాం.
అందువల్ల అలాంటి చైతన్యమే మనలో, ఆ చైతన్య స్వరూపంలో ఆయన ఉన్నారు. కాబట్టి ఆయన సాన్నిధ్యాన్ని మనం నిజంగా ఆయన పట్ల భక్తి శ్రద్ధలు కనుక ఉంటే అట్లా అనుభవించేటువంటి ప్రయత్నం మనకి అందించేటువంటిదే ఈ చరిత్ర పారాయణ విధానం. మాస్టర్ గారి యొక్క చరిత్ర గ్రంథాలు కూడా మన అందరి ఇళ్లలో సంపూర్ణంగా ఉన్నాయో లేదో కూడా నాకు అనుమానమే. కారణం ఏంటంటే దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి అనేటువంటి విధానంలోనే మనలో సరైనటువంటి అవగాహన లోపించింది. కాబట్టి నిరంతరం మహాత్ముల చరిత్రల్ని అలా పదే పదే పారాయణ చేస్తూ ఉండటం వల్ల ఎట్లయితే ఒక పెద్ద మ్యాగ్నెట్కి పక్కన ఒక పిన్నీస్ని అతికించి కొద్ది రోజుల పాటు ఉంచిన తర్వాత ఆ పిన్నీస్ని తీసుకొని వెళ్ళి ఇంకో గుండు సూది దగ్గర పెడితే ఆ గుండు సూదిని కూడా ఈ పిన్నీస్ అట్రాక్ట్ చేస్తుంది. మనందరికీ తెలిసినటువంటి విషయం. అట్లాగా మహనీయుల యొక్క చరిత్ర పారాయణ ద్వారా మనసు ఆలోచనారహితమైనటువంటి స్థితిని గనక మనం పొందేలాగా శ్రద్ధ పెట్టి పారాయణ చేస్తూ చేస్తూ వస్తే ఈ మ్యాగ్నెట్ యొక్క ప్రభావంతో ఆ పిన్నీస్ కూడా ఎట్లా మరో చిన్న అయస్కాంతంగా ఎట్లా పరిణితి చెందిందో అలా మన మనస్సు కూడా మనలో ఉండేటువంటి చైతన్యం యొక్క స్వరూపాన్ని అనుభవగతంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దీన్ని ఏమన్నారు? సత్యాన్వేషణ అన్నారు. ఇట్లా మనలో ఉండేటువంటి భగవంతుడిని అనుభూతి పరంగా తెలుసుకునేటువంటి దాన్ని సత్యాన్వేషణ అన్నారు. కాబట్టి ఇట్లా సత్యాన్వేషణ చేయడం ద్వారా ఎవరైతే అనుభవపూర్వకంగా తెలుసుకుంటారో వాడు నాకు అత్యంత ఆప్తుడు అనేటువంటి మాట విజ్ఞాన వీచికల్లో ఆయన రాశారు. సమాజంలో ఐదు రకాల వ్యక్తులు ఉంటారు. అట్లా ఐదు రకాలైనటువంటి వ్యక్తుల్లో కూడా ఒకడు దేవుడు ఉన్నాడు అంటాడు, ఒకడు దేవుడు లేడంటాడు, ఒకడు దేవుడు ఉన్నాడు అని చెప్పిన అని కూడా దేవుడు లేనట్టుగానే వ్యవహరిస్తాడు. ఇవన్నీ కాదు, ఎవరైతే ఈ సృష్టి యొక్క తత్వాన్ని, భగవంతుడి యొక్క తత్వాన్ని సరిగ్గా అధ్యయనం చేసి సరిగ్గా అవగాహన చేసుకొని తనలో ఆ భగవంతుడిని దర్శనం చేసుకునేటువంటి యత్నం ఎవరైతే చేస్తూ వస్తారో వాడు వికాసం చెందుతూ ఉన్నటువంటి మానవుడు. వాడిలో ఎంత మేరకు ఈ ప్రయత్నం జరుగుతుందో వాడు అంత మేరకు మనిషిగా పరిగణించబడతాడు. అంతకంటే పై స్థాయి గురువు యొక్క అనుగ్రహంతో వాడు మాత్రమే అందుకోగలుగుతాడు. కాబట్టి అట్లాంటి సత్యాన్వేషకుడు ఒక్కడు మాత్రమే, వాడికి మాత్రమే నా ప్రాధాన్యత అని రాశారు. కాబట్టి మాస్టర్ గారికి మనం అత్యంత సన్నిహితులము, ఆప్తులము అని చెప్పి అవ్వాలి అని అనుకుంటే, ఆయన యొక్క సాన్నిధ్యాన్ని మనం అనుభవించి తీరాలి అని అనుకుంటే కనుక అంతర్లీనంగా ఉండేటువంటి మన మనస్సు దాన్ని సంస్కృ సంస్కరించుకునేటువంటి విధానాల గురించి, సత్యాన్వేషణ రీతుల గురించి ఆయన రాసినటువంటి ముఖ్యమైనటువంటి గ్రంథాలు ఏది నిజం మతం ఎందుకు, ఇవి ఖచ్చితంగా అందరూ అధ్యయనం చేసుకొని తీరాలి. అవి చేసుకొని ఆయన చెప్పినటువంటి సాధనా మార్గం ఏంటనేది అనుభవపూర్వకంగా తెలుసుకొని అట్లా ఆ వైపుగా నడవటానికి ప్రయత్నం చేస్తే మాత్రమే ఇలాంటి సమ్మేళనాలు మరింత సార్థ సార్థకత చేకూర్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని తరాలు గడిచినప్పటికీ కూడా సరైనటువంటి సత్యాన్వేషణ రీతుల్ని బోధించినటువంటి ఆయన మార్గదర్శకత్వం ఏదైతే ఉందో అది మన ముందు తరాల వాళ్ళకి సరిగ్గా అందించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ అట్లా మనందరం కూడా ఆ ప్రయత్నం చేసేలాగా మనందరినీ సాయినాథుడు మాస్టర్ గారు మనందరినీ అట్లా ఆశీర్వదించాలని, వారి యొక్క కృపాకటాక్షణాలతో ఈ గ్రంథాల యొక్క అధ్యయనం కూడా చేసి మాస్టర్ గారు సత్యాన్వేషకుడు ఒక్కడే వికసిస్తున్న మానవుడు అన్నటువంటి ఆయన మాట ఏదైతే ఉందో దాన్ని మనందరం సార్థకం చేసుకునేటువంటి వాళ్ళుగా తయారవ్వాలని, వారు మనల్ని అట్లా ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, మన చంద్రబాబు గారు వీళ్ళు కూడా సత్సంగాలు అవన్నీ కూడా చాలా చక్కగా చాలా సంవత్సరాల నుంచి శ్రద్ధాభక్తులతో చేస్తున్నారు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధతోటి ఈ ప్రయత్నాలు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. దానికి అదనంగా ఈ సరైనటువంటి అవగాహన మాస్టర్ గారి సత్యాన్వేషణ రీతులు కూడా తెలుసుకొని అటువంటి ప్రయత్నం జరిగితే బాగుంటుందనేటువంటి విషయం మీ అందరికీ విన్నవించుకుంటూ విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై సాయి మాస్టర్.
వందనం వందనం అభివందనం, చల్లని వెన్నెల చందనం, వందనం అభివందనం, వికసిత పరిమళ చందనం. కారణ జన్ముడుగా జన్మించి.